పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో janasena ఆవిర్భావ సభ చాలా ఘనంగా జరగబోతుంది. దానికి సంకేతాలు ఆల్రెడీ వస్తున్నాయి. ఇక్కడ సంబరాలు మొదలైపోయాయి. మన విజువల్స్ లో చూస్తున్నాం. బైక్ ర్యాలీ పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి బైక్ ర్యాలీ అయితే స్టార్ట్ అయింది. మొత్తం పిఠాపురంలో ఉన్న రోడ్లు తిరిగి ఈ బైక్ ర్యాలీ అంతా కూడా చాలా విజయవంతమైంది. బైక్ ర్యాలీలో జన సైనికులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మార్చి 14న ఆవిర్భావ దినోత్సవానికి అందరూ రావాలని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సభపై చాలా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దానికి కారణం గతంలో జరిగిన మచిలీపట్నం సభ, అదే విధంగా వారాహి, విజయవాడలో వారాహి సభ, ఈ రెండు కూడా చాలా సక్సెస్ అవడంతో దేశం మొత్తం చూస్తుంది. దేశంలోను రాష్ట్రంలోను ఆ రెండు సభలకి వచ్చినంత జనం మరే సభకి రాలేదని కూడా జన సైనికులు చెప్తూ ఉంటారు. అలాంటి సభ లేదా అంతకంటే పెద్ద సభ ఇప్పుడు పిఠాపురం చిత్రాల్లో జరగబోతుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు చాలా భారీగా జరుగుతున్నాయి. ఎస్పీ దగ్గరుండి మొత్తం అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. జనసేనకు సంబంధించిన నాయకులు, పెద్ద నాయకులందరూ కూడా పిఠాపురంలోనే ఉన్నారు. ఈ పిఠాపురానికి వచ్చి ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు. కాకినాడలో కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. మొత్తానికైతే janasena అధినేత ఏం మాట్లాడతారు, దీని మీద అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అదే విధంగా జనాలైతే చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అయ్యారు, డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఇంత ఘన విజయాన్ని ఇచ్చిన పిఠాపురాన్ని చూసేందుకు జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో వస్తారనే సమాచారం అయితే ఉంది. దానికి తగ్గట్లుగానే ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా చాలా భారీగా అయితే జనం వస్తారనే ఎక్స్పెక్టేషన్స్ తో janasena అయితే ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చు. ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అదే విధంగా ఇక్కడ ఉత్సవాలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయని చెప్పుకోవచ్చు. బైక్ ర్యాలీలు కానీ ఇంటింటికి వెళ్లి ఆహ్వానం పలుకుతున్నారు జన సైనికులు, వీర మహిళలు సభకు రావాల్సిందిగా. చాలా గొప్పగా అయితే ఈ సభను ఇక్కడ ప్లాన్ చేశారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచారు కాబట్టి విజయోత్సాహంతో ఫస్ట్ అధికారం వచ్చిన తర్వాత ఫస్ట్ ఆవిర్భావ సభను ఇక్కడే పెట్టాలని janasena నిర్ణయించుకున్నారు. ఆ మేరకు చిత్రాడ గ్రామంలో ఉన్నటువంటి ఎస్బి వెంచర్స్ అయితే ఎన్నుకున్నారు. అక్కడే ఈ సభ జరగబోతుంది. ప్రాంగణం మొత్తం ఆ రోజు జనాలతో ఏ విధంగా ఉండబోతుంది అనేది అంచనాలు కూడా అందకుండా అయితే ఉందని జన సైనికులు చెప్తూ ఉన్నారు.